జులై పదిన మనకు గురు పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. అలా వేస్తే చాలండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇదైతే పెట్టుకోండి. ఇలా ఏంటంటేనండి మనకు చెప్పాలంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. గురు పౌర్ణమి చాలా విశిష్టతతో వస్తుందన్నమాట. గురు పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అలానే గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవితో పాటుగా అంటే గురువు అంటే గురువు రూప్ గురువు రూపంగా ఏంటంటే కనుక సాయిబాబాని కూడా ఏంటంటే పూజించడం జరుగుతుంది. కొన్ని విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీ కుటుంబానికి మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. గురు పౌర్ణమి వచ్చేలోపు ఏంటంటే కనుకనండి ఈ వీడియో మీ కంటపడిందనుకోండి, ఇక మీకు అదృష్టం తలుపు తట్టినట్టే అని చెప్పొచ్చు. అలానే కాకుండా ముందుగా ఏంటంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. బియ్యం డబ్బాలు ఏది వేసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా తర్వాత ఏంటంటే గనక మనకు అత్యంత పవిత్రమైన పండుగల్లో ఈ గురు పౌర్ణమి కూడా ఒకటని చెప్పొచ్చు. ఇది అతీత శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. ప్రతి ఒక్కరు కూడా గురువు రూపంగా భావించుకునే సాయిబాబాని పూజిస్తూ ఉంటారు. ఈ గురు పౌర్ణమి రోజున ఏంటంటే గనక గురువులను కూడా పూజిస్తే రాత్రికి రాత్రే అదృష్టం వరిస్తుంది, మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజున ఇంట్లో సాయిబాబాను పూజించి సాయిబాబాకు నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లను నివేదన చెయ్యండి. గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా సాయిబాబా ఆలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక కొబ్బరికాయని కొట్టండి. అలా కొట్టడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి, మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. అలానే కాకుండా సిరి సంపదలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. అలానే కొబ్బరికాయతో పాటు నవధాన్యాలు అలా ఒక కర్పూరం కూడా వేసి మీరేంటంటే కనుకనండి చక్కగా నమస్కారం కూడా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఓం గురు అంటే ఓం గురువాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. భయంకరమైన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సాయిబాబా అనుగ్రహం అనేది మీ వెంటే లభిస్తుంది. ఇక ఈ యొక్క పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా గురువుగారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున దేవాలయానికి వెళ్ళి ఆలయాలలో ఉన్న పండితుల అంటే పండితుల వారి యొక్క పాదాలకు నమస్కారం చేసి పండితులకు పదకొండు రూపాయలు దక్షిణగా ఇవ్వండి. గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీస్సులు తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి రోజున వ్యాస అంటే దీన్ని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు కదా. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున వ్యాస అంటే మహర్షి జన్మించాడు. అయితే పురాణాల ప్రకారం ఈ యొక్క గురు పౌర్ణమి ఏ అంటే గురు పౌర్ణమి రోజు ఎవరైతే దేవుళ్ళను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరిపోతాయని మనకు వ్యాహ అంటే వ్యాస వ్యాస అంటే వ్యాసముని చెప్పడం జరిగిందనమాట. అలానే కాకుండా ఏంటంటే పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహా మహర్షిని పూజించేవారు, ఎన్నో అంటే వరాలను సంపాదించుకునేవారు. అలానే కాకుండా ఏంటంటే ఇలా మీరు ఏంటంటే కనుక dattatreya ని కూడా పూజించవచ్చు, సాయిబాబాని కూడా పూజించవచ్చు. మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మరి కోరిన కోరికలు కూడా తీరి వరాల జల్ల అనేది మీకు కురుస్తుందని చెప్పొచ్చు. స్వయంగా వ్యాస మహర్షి ఏంటంటే కనుక ఇలా వివరించాడు. కాబట్టి ఏంటంటే కనుక జాతక జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నప్పుడు, అలానే కాకుండా జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడినవు ఏర్పడినప్పుడు, పనుల్లో ఆటంకాలు ఏర్పడ్డప్పుడు, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, ఇలా ఏదో ఒక రకంగా సమస్యతో బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గురు పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే గనక ఓం వేదాంశాయ ఈ మంత్రాన్ని అండి, ఓం వేదాంశాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. వివాహ సమస్యలు కూడా పోతాయి, ఉద్యోగ సమస్యలు అన్నీ కూడా పోతాయి, ప్రమోషన్స్ రావాలనుకుంటే అవి కూడా వస్తాయి. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత నానబెట్టిన శనగల్ని అంటే దారానికి గుచ్చి ఆ యొక్క దండను ఏంటంటే కనుకనండి తయారు చేసి దత్తాత్రేయుని ఆలయానికి వెళ్ళి ఆ శనగల దండను dattatreya స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కూడా కుదురుతుందన్నమాట. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇలా చేయటం వల్ల ప్రమోషన్స్ కూడా లభిస్తుంది. మీ పిల్లలు విద్యలో బాగా రాణించగలగాలంటే కనుక గురు పౌర్ణమి రోజున ఇలా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. మీ పిల్లలకు మంచి అంటే విద్యా బుద్ధులు ప్రాప్తిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నవారు ఏంటంటే కనుక గురు పౌర్ణమి రోజున ఓం అంటే గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమనురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని రూపం అంటే మేడి చెట్టు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక ఆవునేతి దీపాన్ని వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన అంటే శుభాలు చేకూరుతాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. గురు పౌర్ణమి రోజున ఏంటంటే గనక ఆ పరమేశ్వరుడు యోగ నిద్రలోకి వెళతాడు. తొలి ఏకాదశి నాడు అంటే విష్ణుదేవుడు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలన్నీ కూడా ఏంటంటే కనుకనండి తుడిచేస్తాడని చెప్పొచ్చు. యోగ నిద్రలోకి వెళ్ళటం కాబట్టి అంటే యోగ నిద్రలోకి వెళ్తాడు కాబట్టి ఈ యొక్క మనం గురు పౌర్ణమి రోజున ఏంటంటే గనక మర్చిపోకుండా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా అండి వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున తులసి ముగ్గు అంటే తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం, అలా చేస్తే లక్ష్మీనారాయణ యొక్క ఆశీస్సులు కూడా సంపూర్ణంగా కలుగుతాయి. అదేవిధంగా గురు పౌర్ణమి రోజున రాత్రి సమయాలలో చంద్రుణ్ణి చూసి మీ మనసులో ఏదైనా సరేనండి కోరుకొని నమస్కారం చేసుకోండి. ఆ కోరిక ఏంటంటే కనుక తీరుతుంది. మీరు ఏ కోరికలు కోరినా ఆ కోరికలన్నీ కూడా తీరుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలు కూడా, బాధలు కూడా అన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలా ఏంటంటే కనుక ఈ రోజున హనుమంతుడి పటం ముందు ఒక ఆవునేతి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదిష్టి, నరదో అంటే నరఘోష, నరదిష్టి, జనఘోష ఇలాంటివి ఉంటాయి కదా దోషాలు, ఆ ఇబ్బందులన్నీ కూడా పోతాయి అన్నమాట. గురు పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి నుంచి విముక్తి కలిగించుకోండి, దోషాల నుంచి విముక్తి కలిగించుకోండి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఆ యాలకులను బీరువాలో పెట్టుకోండి. మీకు ఏంటంటే కనుక మీ ఇంటికి మంచి జరుగుతుంది. ధన సమస్య వెంటనే తొలగిపోతుంది. ఆయుర ఆరోగ్యాలతో మీరు చక్కగా ఉండగలుగుతారు. ధనలాభం కూడా చేకూరుతుంది. అలానే కాకుండా మీ ఇంటికి మంచి కూర జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గురు పౌర్ణమి కదా, మర్చిపోకుండా బియ్యం డబ్బాలో కూడా ఇది వేసుకోండి. బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. మీకంతా కూడా ఏంటంటే కనుక మంచిని చేకూరుస్తుంది అనమాట. బియ్యం అంటే అన్నపూర్ణ దేవిగా భావిస్తారు కదా. ప్రతి ఒక్కరి ఇళ్లలో ఏంటంటే కనుక బియ్యాన్ని స్టాక్గా తెచ్చుకుంటారు, ఇలా తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటి బియ్యంలో ఈ వస్తువులను పెట్టడం వల్ల ఇంకా మనకు పంట పండినట్టే అని చెప్పొచ్చు. బియ్యం ఏంటంటే సర్వసాధారణంగా మనం తెచ్చుకున్న వెంటనే డబ్బాలో పోసేసి పెట్టుకుంటాం, లేదంటే బస్తాలు అలాగే పెట్టుకుంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా గురు పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని రెండు పసుపు కొమ్ములు, రెండు ఒక్కలు, ఆ తర్వాత ఐదు రూపాయల బిల్లును పెట్టి మూట కట్టి ఆ మూటని మనం బియ్యం డబ్బాలో వేయాలి. అలా వేయటం వల్ల ధనం రావటంతో పాటు ఐశ్వర్యం కలుగుతుంది, చక్కటి ఫలితాలు కూడా మనకు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే మనం అండి బియ్యము సంవత్సరానికి సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటాం, నెలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటాం అంటే ఎవ్వరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అలా తెచ్చుకోవటం జరుగుతుంది కదా. మీ ఇంట్లో బియ్యం డబ్బాలు ఏంటంటే కనుక ఈ వస్తువు పెడితే చాలా మంచిదండి. పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలు ఏంటంటే కనుక చిల్లర నాణ్యాలతో పాటు పసుపు కొమ్ములను దాచేవారు. అలా దాయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయని ఒక భావన, అలానే ధనం పెరుగుతుందని, అన్నానికి లోటు ఉండదని, తిండికి ఎప్పుడు కూడా కొరత రాదని ఒక నమ్మకం కాబట్టి ఇలా ఆచరించేవారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకుని ఈ విధంగా మీ ఇంటి బియ్యం డబ్బాలు ఈ విధంగా పెట్టుకోవడం వల్ల తిండికి ఎప్పుడు కొరత రాదండి. కొంతమంది అన్నం లేక ఎంత అలమటిస్తూ ఉంటారండి, ఎంత బాధపడతారండి, మనం చూస్తూ ఉంటాం కదా. మనకు కూడా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా కూడా ఏంటంటే కనుక మీకు అంటే ఇలా బియ్యం డబ్బా డబ్బాలో పెట్టుకునే వస్తువుల వల్ల మంచి చేకూరుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించుకోండి, ఖచ్చితంగా మార్పును చూసి ఆశ్చర్యపోతారు. బియ్యం డబ్బాలో ఇవన్నీ కూడా పెడతాం కదా, ఇది మూడు నెలల వరకు పనిచేస్తుంది. మూడు నెలల తర్వాత ఏంటంటే కనుక ఆ పసుపు కొమ్ముల మళ్ళీ మనం తిరిగి ఉపయోగించుకోవచ్చు. అలానే ఒక్కరిని కూడా మనం వాడుకోవచ్చు. ఐదు రూపాయల బిల్లుని ఖర్చు చేసుకోవచ్చు. అలా చేసుకున్న ఫలితం ఉంటుంది. కొంతమంది బియ్యం డబ్బాలు ఇలాంటివి పెట్టడం అంటే నచ్చదు కదా, అలాంటి వాళ్ళు డైరెక్ట్గా బియ్యం బస్తాలను పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఒక సైడ్కు పెట్టండి, సరిపోతుంది. ఓకే చీటికి మాటికి తీయటం అంటే చూడటం ఇలా కాకుండా ఒక సైడ్కు పెట్టేశామంటే ఇంకా సరిపోతుంది అనమాట. దాన్ని తీయాల్సిన అవసరం లేదు. మూడు నెలల తర్వాత తీసేయండి, ఎందుకంటే దాని పవర్ అనేది దిగిపోతుంది కాబట్టి మూడు నెలల తర్వాత తీసేస్తే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, మార్పుని చూడగలుగుతారనమాట. గురు పౌర్ణమి రోజున సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. మంచి ఫలితాలతో పాటు మీకుండే ఇబ్బంది కూడా పోతుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఈ గురు పౌర్ణమి రోజునండి ఇంట్లో నాన్ వెజ్ని తినకూడదండి. అలా తింటే ఏమవుతుందంటే గనక ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఈ రోజు ఏంటంటే గనక ఈ గురు పౌర్ణమి ముఖ్యంగా చెప్పాలంటే గనక సాయిబాబాని ఇష్టంగా పూజిస్తారు. dattatreya అంటే dattatreya స్వామిని కూడా పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా మనకేంటంటే ఈ యొక్క గురు పౌర్ణమి చాలా పవిత్రమైనది కదా. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా సాయిబాబాను పూజించడం జరుగుతుంది కదండి. అలా పూజించేవారు ఏంటంటే గనక సాయిబాబాకండి మనము ముఖ్యంగా ఏంటంటే గనక ఎర్రటి పుష్పాలు విభూతితో పూజ చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా sai baba యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. సకల సంపదలు కూడా చేకూరటానికి అవకాశం ఉంటుంది. మనం అనుకున్న పనులన్నీ కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చెయ్యండి. గురు పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి కొన్ని పనులను మన ఇంట్లో మనం చెయ్యకూడదనమాట. అంటే మన ఇంటి ముందుకు కుక్కొచ్చినా లేదంటే కనుక ఇలా మూగజీవాలు వస్తాయి కదా, అంటే కాకులు, కుక్కలు ఇలాంటివి, పిల్లులు ఇలా వస్తూ ఉంటాయి కదండి. వాటికి ఏంటంటే కనుక కొంచెం అన్నం పెట్టి పంపించండి. ఒకవేళ గోమాత వస్తే దానికి కూడా మీరు అన్నం పెట్టండి. లేదంటే కనుక మీ దగ్గర ఉండే ఆ సమయానికి ఏదైతే ఉంటుందో అది పెట్టి పంపించండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా మీరు అంటే ఈరోజు గడ్డం గీయించుకోవటం కానీ, షేవింగ్ చేసుకోవటం కానీ, నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, అలానే కాకుండా గోర్లు కత్తిరించుకోవటం, శాపనార్థాలు పెట్టడం, ఇంట్లో స్త్రీలు ఏడవటం, పిల్లల్ని కొట్టడం ఇలాంటివి చెయ్యకండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే గనక మీ జీవితంలో అంటే మీకు జాతక సమస్యలు ఏర్పడతాయి. జాతకం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది, దరిద్రం పట్టి పీడిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా నిషేధం అనమాట. ఇవి చెయ్యకూడదు. ఇవి చెయ్యకపోవటమే మంచిదనమాట. గురువులు అంటే గనక మనకు విద్య చెప్పిన వాళ్ళు కూడా గురువులే అండి. అంటే మనకు చదువు చెప్పిన వాళ్ళు కూడా గురువుల కిందికే వస్తారు. మనకు గుళ్ళో పండితులు కూడా గురువు కిందికే వస్తారు. కాబట్టి మనం గురువులని పూజిస్తూ ఉంటాం. కాబట్టి గురువులు అంటే గనక మన చదువు చెప్పిన వారిని కూడా పూజించవచ్చు, వారి పాదాలను కూడా తాకొచ్చు, ఏం కాదు. అలా తాకటం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయి. వాళ్ళు మనకు అంటే విద్య చెప్పి మన జీవితాన్ని మార్చారు కాబట్టి వాళ్ళను పూజించటం వల్ల కూడా, వాళ్ళని గౌరవించటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అలా ఒకవేళ కుదరకపోతే ఆలయంలో దగ్గరికి వెళ్ళి మీరు పదకొండు రూపాయలు అంటే ఇలా దక్షిణగా ఇవ్వచ్చు. లేదంటే కనుక ఇరవై ఒక్క రూపాయలు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంత ఇచ్చినా సరేనండి, కాళ్ళను తాకండి, ఇంకా వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారు కాబట్టి మంచిదనమాట. ఇంట్లో ఖచ్చితంగా sai baba ని పూజించటం, గుడికి వెళ్ళటం, అలానే కాకుండా కొన్ని దాన ధర్మాలు చేయటం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్థితిగతులన్నీ కూడా మారిపోయి మంచి ఫలితాలతో మీ జీవితమే అంటే మారుతుందనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. నల్లటి అంటే దుస్తులను ధరించకండి. పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి ఏంటంటే కనుక నలుపు ఇష్టం ఉండదండి. మరి మనం నలుపు ధరించామనుకోండి, ఆ తల్లి ఏంటంటే కనుక ఆగ్రహానికి గురవుతుంది. మనకి ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కలగకపోతే రూపాయి కూడా పుట్టదు, అంతా దరిద్రమే, అన్ని కష్టాలే. కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకపోవటమే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి. అలానే ఈ రోజున అంటే గురు పౌర్ణమి కాబట్టి ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం అదృష్టం అండి. సంవత్సరం అంతా కూడా అంటే గురువు యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు వెళుతూనే ఉంటారు, సక్సెస్ని చూస్తూనే ఉంటారు, ధన సమస్యలన్నీ కూడా పోగొట్టుకుంటారని చెప్పొచ్చు. చాలా చక్కగా ఈ ఆరెంజ్ బట్టలు అయితే మీకు అనుకూలిస్తాయి. కాబట్టి ఒక ఎవరికైనా సరే ఇలా గురువు యొక్క అనుగ్రహం లేదు, గురుబలం పెరగటం లేదు, జీవితంలో జాతకంలో ఇబ్బందులు ఉన్నాయనుకునేవారు ఆరెంజ్ రంగులో ఉండే బట్టలు ఈరోజు ధరించండి. అంతా కూడా మంచి జరిగి sai baba యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.